హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో అయితే వచ్చేసాను. మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈరోజు వ్లాగ్ ఏంటో తెలుసా? మరి మేము న్యూ ఇయర్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అన్నది ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. మరి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అన్నది నాకు కామెంట్స్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. మేమైతే 31st రోజు అనమాట ఇది వ్లాగ్, చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాను. మా హస్బెండ్ ఆఫీస్ వాళ్ళు న్యూ ఇయర్ పార్టీ అయితే హోటల్లో అరేంజ్ చేశారు, అక్కడికే వెళ్తున్నాము. మేము స్టార్ట్ అయిపోయేసరికి ఇంటి దగ్గర 7 అయిపోయింది. ఇక్కడికి వచ్చేసరికి ఒక హాఫ్ అన్ అవర్ ఏమో పట్టింది. నేను లాస్ట్ ఇయర్ పార్టీ వీడియో కూడా, న్యూ ఇయర్ పార్టీ వీడియో కూడా షేర్ చేసినట్టున్నాను షార్ట్స్లో. లాస్ట్ ఇయర్ కూడా ఒక హోటల్లోనే సెలబ్రేట్ చేశారు. అదైతే మా ఇంటికి చాలా దగ్గర, ఒక 15 మినిట్స్ అలా పడుతుంది అంతే మా ఇంటి దగ్గర నుంచి. కనిపిస్తూ ఉంటుంది కూడా మా ఇంటి దగ్గరికి. కానీ ఈసారి అక్కడ కాదు, వేరే దగ్గర అయితే సెలబ్రేట్ చేశారు. ఆ హోటల్ ఇదే. మేము వెళ్ళేసరికి అప్పుడప్పుడే కొంతమంది వస్తూ ఉన్నారు. ఇంకా ఎంటర్ అయిన వెంటనే ఎంట్రీ పాస్లు ఉంటాయి కదా, బ్యాండ్స్ ఉంటాయి హ్యాండ్స్కి, అవైతే వేస్తున్నారు. హోటల్ అయితే చాలా పెద్దగా ఉంది. లాస్ట్ ఇయర్ది చెప్పాను కదా, దానికైతే బీచ్ వ్యూ ఉంటుంది, పక్కనే ఉంటుంది బీచ్. కంపారిటివ్లీ హోటల్ పెద్దగా ఉంది, కాకపోతే ఓపెన్ ప్లేస్లో చేస్తారు కదా పార్టీ. నాకైతే ఆ హోటల్కి అయితే బీచ్ వ్యూ ఉంటుంది, కానీ ఇక్కడ అలా ఏం లేదు. నాకు ఆ హోటలే నచ్చింది బాగా, ఎందుకంటే బయట కూర్చున్నామంటే మొత్తం బీచ్ అంతా కనిపిస్తుంది. వెళ్ళిన తర్వాత స్నాక్స్ అవి తిని కొంచెం సేపు అయితే కూర్చున్నాము. ఇక్కడ పిల్లల కోసం వాళ్ళ ఎంటర్టైన్మెంట్ కోసం, పిల్లలకి వాళ్ళ ఎంటర్టైన్మెంట్ కోసం అయితే ఇద్దరు, ఒకళ్ళేమో సిల్వర్ డ్రెస్ వేసుకున్నారు, ఇంకొకళ్ళేమో గోల్డ్ డ్రెస్ వేసుకున్నారు. ఏం ఎగబడిపోతున్నారు పిల్లలు ఫొటోస్ తీసుకోవడానికి. అది నిజమే అనుకుంటారు, అది ఫేక్ డ్రెస్. ఆ మాత్రం గోల్డ్ వేసుకోవాలి సిల్వర్ వేసుకోవాలి అంటే మన ఆస్తులతో పాటు మన బాడీలో సగం అవయవాలను కూడా అమ్ముకోవాలి. అది జస్ట్ పిల్లల ఎంటర్టైన్మెంట్ కోసం మాత్రమే. ఇంకా పెద్దోళ్ళ కోసం అయితే లైవ్ మ్యూజిక్ పెట్టారు. ఎవరెవరో వచ్చారు సింగర్స్, నాకు అసలు వాళ్ళ పేర్లు కూడా తెలీదు, ఎందుకంటే వాళ్ళు మోస్ట్లీ నార్త్ వాళ్ళే ఉంటారు కదా.
నాకు ఆ లాంగ్వేజే అంతంత మాత్రంగా తెలుసు హిందీ, ఇంకా పాటలు అంటే నాకు అస్సలే అర్థం కాదు. మేము 31st రోజు పార్టీకి వెళ్ళాం కదా, మాకైతే ఫస్ట్ మామూలుగా ఆ రోజు వర్కింగ్ డేనే అందరికీ, ట్యూస్డేనో ఏ రోజో వచ్చింది కదా, నెక్స్ట్ డే వర్కింగ్ డేనే. హాసినికి మాత్రం హాలిడేస్, మా వారికి మాత్రం వర్కింగ్ డేనే. అసలు ఆ రోజు ఎంత క్యాజువల్గా జస్ట్ నార్మల్ డేలానే గడిచిపోయింది. నాకేదో కొత్త సంవత్సరం అట్లాంటి ఫీలింగ్ ఏం రాలేదు. చాలామంది చెప్తుంటారు కదా, నాకు లాస్ట్ ఇయర్ మంచిగా జరగలేదు, కనీసం ఈ ఇయర్ అన్నా మంచిగా జరగాలి అనేసి. అలా నిజంగానే జరుగుతుంది అంటారా? నేనేమో నన్ను అడిగితే నేనైతే కాదని చెప్తాను. ఎందుకంటే మనం పుట్టేప్పుడే మన లైఫ్ ఎలా ఉండాలి అన్నది ఆల్రెడీ డిసైడ్ అయిపోయి ఉంటుంది. ఈ కొత్త సంవత్సరాలు వస్తూనే ఉంటాయి, అంటే ఎవ్రీ ఇయర్ మారుతూనే ఉంటుంది. ఎన్ని కొత్త సంవత్సరాలు వచ్చినా అనేసి నేను అనుకుంటున్నాను. కాకపోతే మనకి ఈ ఇయర్ బాగాలేదు, నెక్స్ట్ ఇయర్ అన్నా బాగుండాలి అని అనుకుంటారు అంతే అనిపిస్తుంది నాకైతే. మరి మీరేమంటారో కమెంట్ చేయండి. ఇంకా డిన్నర్ కూడా చేసేసాము, 12కి దగ్గరగా వస్తుంది. ఇంకా మా బిల్డింగ్ వాళ్ళందరూ తెగ డ్యాన్సులు వేస్తున్నారు.
But before the next track, on the countdown of 10, we are going to welcome 2025. आप लोग हमारे साथ काउंटडाउन करेंगे। So let's start with 10, 8, 7, 6, 5, 4, 3, 2, 1. 2025 आप सबको मुबारक हो।
Once again wish you very happy new year మీ అందరికీ. ఈ ఇయర్లో నాతో పాటు మీకు కూడా మీరు అనుకున్నవన్నీ జరగాలనేసి హార్ట్ఫుల్గా అనుకుంటున్నాను. ఇదేనండి ఈరోజు వీడియో. ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ అయితే చేయండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చుతుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే ఒక లైక్ వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. అందుకని తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.